Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఒక్కసారి ఆలోచించండి. మూసీ నది పొంగిపోయింది, పొంగుతోంది, ఉగ్రరూపం చూపిస్తుంది, పరివాహక ప్రాంతాలను, దాని పరిసర ప్రాంతాలను అతలాకుతలం చేస్తుంది. అనేక మంది నిరాశ్రయులయ్యారు, అనేక ఇళ్ళు నీట మునిగిపోయాయి. ఫలితంగా మూసీ అల్లకల్లోలంగా మారింది. ఎందుకు జరిగింది? జంట జలాశయాల నీళ్లను గేట్లు ఎత్తేసి మూసీలోకి వదలడంతో మూసీ పరివాహక ప్రాంతాలు, మూసీ నది ఒడ్డున ఉన్న అన్ని బస్తీలు నీట మునిగాయి. జనం నిరాశ్రయులయ్యారు. వాళ్లను అధికార యంత్రాంగం తరలిస్తుంది. ఇది ప్రతిసారి జరుగుతుంది, కానీ ఈసారి అనూహ్యమైన రీతిలో చాలా పెద్ద ఎత్తున వరద రావడంతో మూసీ నది బాగా విస్తరించింది, అనేక ప్రాంతాలకు దూసుకుపోయింది. అయితే మూసీ నది ప్రతి వర్షాకాలంలో పొంగుతుంది, వరదలు వస్తాయి. ఈసారి చాలా ఎక్కువగా వచ్చాయి, అది వేరే విషయం. ఈ వరదలు వచ్చినప్పుడు ఆ వరద నీళ్ళంతా సాఫీగా ముందుకు సాగిపోతే ఎలా ఉంటుంది? ఏ ఇల్లు కూడా నీట మునగకుండా ఉంటే ఎలా ఉంటుంది? ఎవరు నిరాశ్రయులు కాకుండా ఉంటే ఎలా ఉంటుంది? మూసీ నది ఒడ్డున అసలు జనావాసాలే లేకపోతే ఎలా ఉంటుంది? అది ఒక అద్భుతమైన సుందర దృశ్యకావ్యం. నీళ్లు అలా ప్రవహిస్తుంటాయి, ఒడ్డున నిలబడి అందరూ చూడవచ్చు. ఇలా నిరాశ్రయులయ్యే పరిస్థితి రాదు, ఆస్తి నష్టం రాదు. ఇదే ఆలోచించిందేమో రేవంత్ ప్రభుత్వం మూసీ ప్రక్షాళనకు తెరతీసింది. అయితే అది కాస్త రాజకీయంగా మారింది. గులాబీ పార్టీ, కమలం పార్టీ దానిపై రచ్చ రచ్చ చేశాయి. మూసీ తరలింపు ఈసారికి సాధ్యం కాలేదు. రాజకీయ నేపథ్యంలో నానా యాగి చేయడంతో అది సాధ్యం కాలేదు. ఒకవేళ ఈ ప్రాంతాలు, మూసీ ఒడ్డున ఉన్న ప్రాంతాలను ఇప్పటికీ తరలించుంటే, వాళ్లకు ప్రత్యామ్నాయం చూపించుంటే ఇంత ఆస్తి నష్టం జరిగేదా? ఇంతమంది నిరాశ్రయులయ్యేవాళ్ళ? ఒక్కసారి రాజకీయ నాయకులు ఇది ఆలోచించుకోవాలి. ఒక అద్భుతమైన ప్రయత్నం మూసీ ప్రక్షాళన, దాని చుట్టూ సుందర ప్రదేశాలు, అసలు జనావాసాలు లేకుండా ఎవరు ముంపు గురి కాకుండా ఒక పెద్ద ప్లాన్ వేస్తే రచ్చ రచ్చ చేసి రాజకీయం చేశారు. ఇప్పుడు ఆదుకునేందుకు brs కానీ bjp కానీ అక్కడ ఏమైనా ప్రయత్నాలు చేస్తుందా అంటే లేదు. హైడ్రా పైన, జిహెచ్ఎంసీ పైన అన్నీ వదిలేశారు. అసలు ఈ సమస్య రాకుండా ఉంటే ఎలా ఉంటుంది? ఆ సమస్యను నివారించేందుకే రేవంత్ ప్రభుత్వం మూసీ ప్రక్షాళనలకు ఒక ప్లాన్ వేసింది. దాన్ని రాజకీయం చేసి నానా రచ్చ చేశారు. ఇప్పుడేమంటారు? ఒకవేళ ఆ ఇల్లు అక్కడ ఉండకుండా ఉంటే, ఆ పరిసర ప్రాంతాల కాలనీలు కానీ బస్తీలు కానీ ఆ వాడలు కానీ ఉండకుండా ఉంటే ఇంత నష్టం జరిగేదా? ఇంత హంగామా జరిగేదా? ఇంత విషాదం అలముకునేదా? రాజకీయాలు చేశారు, మూసీ ప్రక్షాళనకు అడ్డంకులు క్రియేట్ చేశారు. ఈసారి అది సాధ్యం కాలేదు. ఒకవేళ ఊహించుకోండి, మూసీ దాని పరిసర ప్రాంతాల్లో ఏ ఇల్లు లేవు, జనావాసాలు లేవు.
ఎంత ఉప్పొంగినా ఆ నీళ్లు సాఫీగా వెళ్ళిపోయేవి కదా. జనావాస ప్రాంతాలకు వచ్చే పరిస్థితి ఉండేది కాదు. ఎందుకంటే మూసిలో ఎలాంటి అడ్డంకులు ఉండేవి కావు. ఇదే ప్లాన్ వేస్తే సిగ్గులేని రాజకీయ నేతలు వాళ్ళ వాళ్ళ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం మూసీ ప్రాజెక్టును అడ్డుకున్నారు, నానా హంగామా చేశారు. ఈసారికి అది సాధ్యం కాలేదు. వర్షాకాలం వచ్చింది, మూసీ పొంగింది. ఎన్నడూ లేని విధంగా చాలా అరుదుగా ఈసారి మూసీ పూర్తిగా తన ప్రాంతాన్ని విస్తరించుకుంది, జనవాసాలను ముంచెత్తింది. ఆలోచించండి ఒక్కసారి, నిజంగా మూసీ ప్రక్షాళన జరిగి ఉంటే ఇంత నష్టం జరిగేదా? ఆలోచించరు రాజకీయ నాయకులు. వాళ్లకు వాళ్ళ వాళ్ళ స్వార్థ రాజకీయాలే కావాలి, జనాలను రెచ్చగొట్టడమే కావాలి. అలా రెచ్చకుండా ఉండి ఉంటే చాలామంది ఈసారికి సురక్షిత ప్రాంతాలకు ఆల్రెడీ తరలిపోయేవాళ్ళు. ఇలా కన్నీటి గోస ఉండేది కాదు. రాజకీయ నాయకులు కదా, ఇంతకంటే ఏం చేయగలరు?